Hi guys, welcome to our YouTube channel Rajith Kumar Diaries. So present APPGCET 2025కి సంబంధించిన ఫస్ట్ కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. సో చాలామంది అయితే కౌన్సిలింగ్ పెట్టుకోవడం జరిగింది. సో ఇంకా 2-3 డేస్లో అలాట్మెంట్ కూడా వస్తుంది. బట్ కొంతమంది డౌట్ ఏంటంటే అలాట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, సో మాకు సీట్ వచ్చే ఛాన్స్ ఎంతవరకు ఉంది, తర్వాత ఎన్ని ఆప్షన్స్ పెట్టుకుంటే బెస్ట్ అనే కొన్ని డౌట్స్తో కూడా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే వెబ్ ఆప్షన్ పెట్టిన ప్రతి ఒక్కరికి సీట్ వస్తుందా రాదా, అందరికీ రావాలని ఉందా లేదా, సో వీటి మీద చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలో అయితే క్లారిఫై చేయడానికి చూస్తాను. సో వీడియోని అయితే వీలైనంత వరకు ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి ఎవరైతే APPGCET web options సంబంధించి డౌట్స్ ఉన్న వాళ్ళకి. సో ఒక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఇక మొదలెడదామా?
సో వెబ్ ఆప్షన్కి వచ్చేసరికి ఇప్పుడు ఒక రెండు ఎగ్జాంపుల్స్ మనం చూసుకుందాం. ఒక పర్సన్ ఉన్నాడు, ఏ అనే పర్సన్. ఆ పర్సన్కి ర్యాంక్ 50 ర్యాంక్ వచ్చింది ఏదో ఒక సబ్జెక్ట్లో. సో అతను Andhra University రీజియన్కి సంబంధించిన వ్యక్తి. సో అతను ఏం చేశాడంటే వెబ్ ఆప్షన్లో AU regular, AU self finance, తర్వాత SV regular, SV self finance, తర్వాత Adikavi Nannaya university regular, Adikavi Nannaya university self finance. So ఇలా పెట్టుకుంటూ ఒక 5-6 పెట్టుకుని ఆగిపోయాడు. ఇవే ప్రియారిటీ ఆర్డర్లో, ఇదే ఆర్డర్లో మనకి వెబ్ ఆప్షన్లో పెట్టడం జరిగింది. సో మీకు ఎప్పుడన్నా సరే సీట్ అలాట్మెంట్ ఎలా జరుగుతుంది అంటే ఓన్లీ ర్యాంక్ బేసిస్ మీద జరగదు. దానికి 4-5 ఫ్యాక్టర్స్ బాగా హెల్ప్ అవుతాయి. అందులో ఫస్ట్ వచ్చి మీ ర్యాంక్, మెయిన్గా మీ ర్యాంక్ చూస్తారు. ర్యాంక్ తర్వాత మీ కేటగిరీ ఏంటి, క్యాస్ట్ కేటగిరీ ఏంటి అది చూస్తారు. తర్వాత మీ లోకల్ రీజన్ అంటే మీ లోకల్స్ అంటే లోకాలిటీలోకి వస్తారు అంటే యూనివర్సిటీ రీజన్లోకి వస్తారు, లేదంటే అవుటర్ పీపుల్ కింద వస్తారు. ఇవి ఈ ఫ్యాక్టర్స్ అన్ని కన్సిడర్ చేసుకుని మాత్రమే తర్వాత మెయిన్గా మీరు పెట్టిన ప్రియారిటీ ఆర్డర్, మీరు ఏ ఆర్డర్లో యూనివర్సిటీస్ కాలేజ్ పెట్టుకున్నారో ఆ ఆర్డర్, ఈ నాలుగు ఆటలు బేస్ చేసుకుని, ఈ నాలుగైదు ఆటలు బేస్ చేసుకుని మీకు అలాట్మెంట్ ఇస్తారు. కానీ ఏదో ఒక ఫ్యాక్టర్ అయితే ఇవ్వరు. ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అవుతాయి. మీకు ఒక సీట్ అలాట్ చేశారంటే ఇవన్నీ చెక్ చేసుకుని మాత్రమే సీట్ అలాట్మెంట్ చేస్తారు. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఎగ్జాంపుల్ ఏలో ఆ పర్సన్కి 50 ర్యాంక్ వచ్చింది, It which is a very good rank. తర్వాత అతను లోకల్ పీపుల్ అంటే Andhra University రీజన్లోకి వస్తుంది. సో కేటగిరీ కూడా బీసీడీ సంథింగ్ బీసీ ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా అతనికి ఫస్ట్ సీట్ అలాట్మెంట్లో ఇవన్నీ చూసి ఫస్ట్ ప్రియారిటీ ఆర్డర్లో ఫస్ట్ యూనివర్సిటీ వస్తుంది, Andhra university local regular seat. So ఆ సీట్కి ఎలిజిబుల్ అవడానికి అతని క్రైటీరియా బాగుంది, ఎందుకంటే 50 ర్యాంక్ వచ్చింది, లోకల్ రీజన్ అన్నీ కూడా ఇందులో రెగ్యులర్లో సీట్ వచ్చి రావడానికి హై ఛాన్సెస్ ఉన్నాయి. సో చెక్ చేసుకుంటుంది. సో ఈ పర్సన్కి ఇందులో సీట్ ఇవ్వచ్చు అనుకుంటే అంటే ఆ ఎలిజిబిలిటీ ఉంది అనుకుంటారు కాబట్టి ఆ రెగ్యులర్లో సీట్ ఇస్తారు, లేదనుకుంటే కింద చెక్ చేయడానికి వెళ్తారు. సో మోస్ట్లీ 50 ర్యాంక్ లోకల్ కాబట్టి ఏలోనే అతను సెలెక్ట్ అయిపోతారు, రెగ్యులర్లో సీట్ వస్తుంది. సో ఇదే ప్రియారిటీ ఆర్డర్తో బి అని ఒక పర్సన్ ఉన్నాడు, అతని ర్యాంక్ 2000 అబోవ్ వచ్చింది. సో అతను కూడా ఈ 6 ఆప్షన్లో పెట్టుకున్నాడు, అతను నాన్ లోకల్.
సో అతను చెక్ చేస్తుంది, ఆప్షన్ ఏ చూస్తుంది, అతను ర్యాంక్ చూస్తే 2000 అబవ్ ఉంది, నాన్ లోకల్. ఫస్ట్ ఆప్షన్లో ఈ Andhra University రెగ్యులర్ పెట్టాడు. అతనికి ఉన్న క్రైటీరియాకి ఇందులో వచ్చే ఎలిజిబిలిటీ కాదు, అతనికి Andhra University రెగ్యులర్లో సీట్ వచ్చే ఎలిజిబిలిటీ అతనికి లేదని తెలుస్తుంది. సెకండ్కి వెళ్తుంది, సెల్ఫ్ ఫైనాన్స్లో వచ్చే ఛాన్స్ కూడా లేదు. తర్వాత ఎస్వియు రెగ్యులర్కి వెళ్తుంది, అక్కడ కూడా లేదు. ఎస్వియు సెల్ఫ్ ఫైనాన్స్ చూస్తుంది, లేదు. తర్వాత ఆదికే నంద యూనివర్సిటీ ఏదైతే ఏకే అన్ని ఏదైతే అది చూస్తుంది, లేదు. కిందకి వెళ్తుంది, అక్కడ లేదు. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాల్సి వస్తుంది. సెవెంత్ ఆప్షన్లో తను ఏం పెట్టలేదు. సో పైన పెట్టిన 6 ఆప్షన్లో దేనిలో కూడా తనకి ఎలిజిబుల్ అయ్యే క్రైటీరియా తనకు లేదన్నప్పుడు సెవెంత్ ఆప్షన్కి వెళ్దామంటే అక్కడ ఆప్షన్ లేదు. సో అప్పుడు ఏం చేస్తుంది, నీకు ఎటువంటి సీట్ రాలేదని చెప్పి అలాట్మెంట్ లెటర్లో you doesn't get any seat అని చెప్పి మెన్షన్ చేసి సీట్ కేటగిరీ ఎన్ని ఏ సీట్లో అలాట్మెంట్ లేకుండా ఇస్తాడు అనమాట. అంటే తనకి సీట్ అలాట్ అవ్వలేదు, అతను పెట్టిన ఆప్షన్లో అతని క్రైటీరియా ఏం లేదు, తనకి సీట్ వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి అతనికి ఛాన్స్ రాలేదు. ఏ యూనివర్సిటీలో కానీ అక్కడ పెట్టుకున్న దాంట్లో ఎక్కడ సీట్ వచ్చే ఛాన్స్ లేదు. సో ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఎక్కువ మీ ర్యాంక్ బేస్ చేసుకుని మీ ప్రియారిటీ ఆర్డర్ అనేది ఉండాలి. మీ ర్యాంక్ బెటర్ ర్యాంక్ వచ్చింది, 200 లోపు వచ్చింది అనుకున్నప్పుడు టాప్ యూనివర్సిటీలు 3 యూనివర్సిటీలు ఏమైనా సెలెక్ట్ చేసుకుని రెగ్యులర్ సెల్ఫ్ ఫైనాన్స్ లేదా అన్ని రెగ్యులర్ అన్ని సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకుంటే మ్యాక్సిమం 200 లోపు వచ్చిందంటే మీరు 1-2 పొజిషన్లో వచ్చే ఛాన్స్ చాలా హై ఉంటుంది. సో నా ఒపీనియన్ ప్రకారం ఎవరైతే 200 బిలో వచ్చిందో వాళ్ళందరూ కూడా వీళ్ళని నా 4-5 ఆప్షన్ ఎనఫ్, మీకు ఏదో ఒక దాంట్లో అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే 500 ఆ 1000 500 లోపు ఉన్న వాళ్ళు ఒక 4 ఆప్షన్ 4 యూనివర్సిటీలు చూసుకుని రెగ్యులర్ సెల్ఫ్ ఫైనాన్స్ ఇలా పెట్టుకుంటే సరిపోదు. బట్ ఎవరైతే 1000 దాటేసి 2000 మధ్యలో లేదంటే 2000 ప్లస్ ఉన్నారో, సో 2000 లోపు వాళ్ళు ఏం చేస్తారంటే ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయో అన్ని యూనివర్సిటీ పెట్టుకోండి, ఏదైతే గవర్నమెంట్ యూనివర్సిటీ ఉన్నాయో అన్ని యూనివర్సిటీలు పెట్టుకోండి, అన్ని రెగ్యులర్ సెల్ఫ్ ఫైనాన్స్లో పెట్టుకోండి, సెల్ఫ్ సపోర్ట్గా అయితే వెళ్ళొద్దు. సో ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయో అన్ని యూనివర్సిటీలో పెట్టుకోండి, మీకు సంబంధించిన సబ్జెక్ట్ ఏముందో. సో మీకు ఖచ్చితంగా చెప్తున్నాను, ఏదో ఒక యూనివర్సిటీలో ఛాన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అన్ని యూనివర్సిటీలో ఏదో ఒక దాంట్లో మీకు సెలెక్ట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, మోస్ట్ ప్రాబబిలిటీ ఖచ్చితంగా వస్తే మోస్ట్ ప్రాబబిలిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది ఎవరికి 2000 లోపు వచ్చిన వాళ్ళకి. సో ఎవరైతే 2000 అబోవ్ వచ్చిందో వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి మంచి కాలేజెస్ అయ్యాయి, Andhra University అయితే బెటర్ ర్యాంక్ యూనివర్సిటీ ఉన్నా అన్నీ కూడా పెట్టుకోండి. తర్వాత మీడియం యూనివర్సిటీలు అన్ని యూనివర్సిటీలు పెట్టుకోండి. తర్వాత అన్ని గవర్నమెంట్ కాలేజెస్ ఏ అయితే బెటర్ గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నా ఆ గవర్నమెంట్ కాలేజ్ కూడా ఇంక్లూడ్ చేసుకోండి ఎవరికైతే 2000 ప్లస్ ర్యాంక్ వచ్చిందో వాళ్ళు. సో మీకు ఇక్కడ ఎక్కడ రాకపోతే ఇక్కడ అట్లీస్ట్ గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చే ఛాన్స్ అని ఉంటుంది, అలానే ఫ్రీ సీట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో వీలైనంత వరకు కూడా మీ ప్రియారిటీ ఆర్డరు, మీ క్యాస్ట్ కేటగిరీ అన్నీ బేస్ చేసుకుని మీకు సీట్ అలాట్మెంట్ అయితే జరుగుతుంది. సో మీరు ఇన్ని ఆప్షన్లు పెట్టాలంటే మీ ర్యాంక్ బేస్ చేసుకుని మీరు ఎన్ని ఆప్షన్ పెట్టుకోవాలని డిసైడ్ అవ్వండి. సో నాకు బెటర్ ర్యాంక్ వచ్చింది, సో నాకు సీటు ఈజీగా వస్తుంది అనుకుంటే 4-5 ఆప్షన్స్ is enough. లేదు నాకు ర్యాంక్ చాలా ఎక్కువ వచ్చింది, నాకు యూనివర్సిటీలో వచ్చే ఛాన్స్ లేదని మీకు అనిపిస్తే వీళ్ళని ఎక్కువ ఆప్షన్లు పెట్టడానికి చూడండి.
సో మీకు అర్థమవుతుంది, ఏదో దాంట్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో ఈ ఇయర్ అలాగా 2 వెబ్ ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి. సెకండ్ ఫేజ్తో కంప్లీట్, థర్డ్ ఫేజ్ కూడా లేదు. అలాగే నేను ఒక వీడియో మెన్షన్ చేయడం జరిగింది. సో థర్డ్ ఫేజ్ దాకా వెయిట్ చేసే ఛాన్స్ అయితే లేదు. లేదు మాకు అమౌంట్ కట్టుకున్నా పర్లేదంటే సెల్ఫ్ సపోర్ట్ ఇంక్లూడ్ చేసుకోండి. మీరు ఏదైతే టాప్ యూనివర్సిటీ ఉన్నాయో అవి రెగ్యులర్ సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టి సెల్ఫ్ సపోర్ట్ అవే పెట్టుకోండి. సో సెల్ఫ్ సపోర్ట్ కాబట్టి కన్సిడర్ చేస్తారు మోస్ట్లీ. ఎక్కువ పేమెంట్ సీట్ కింద అమౌంట్ కట్టుకోవాలి కాబట్టి సో దానికి కొంచెం ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది కాబట్టి ఇచ్చే ఛాన్స్ ఉంది. లేదు గవర్నమెంట్ పరంగానే మేము అమౌంట్ కట్టుకోలేమంటే వీలైనంత వరకు నేను చెప్పినట్టు మీ ర్యాంక్ బేస్ చేసుకుని వీలైన ఆప్షన్ ఎన్నైతే పెట్టుకోవాలనుకుంటున్నారో అన్ని ఆప్షన్ పెట్టుకోండి. సో ఇది గైస్ మీకు సీట్ అలాట్ అవుతుంది అనే ప్రాసెస్ అయితే. సో ఆర్డర్ వైజే అది వెళ్తూ ఉంటుంది. మీకు పెట్టిన ఆర్డర్లో సెకండ్ ఆర్డర్, సెకండ్ ప్రియారిటీ ఆర్డర్లో సెకండ్ ఏదైతే ఉందో ఆ యూనివర్సిటీ వస్తుందని మీకు థర్డ్కి వెళ్ళదు, అక్కడితో ఎనఫ్, అక్కడితో ఆగిపోద్ది. సో ఆర్డర్ వైజే మీకు వెళ్తుంది. సో ఇది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. So thanks for watching. And me friends and family కూడా షేర్ చేయండి. వాళ్ళకైతే ఏమైనా డౌట్స్ అన్నీ వాళ్ళు కూడా క్లారిఫై చేయాల్సి ఉంటుంది. So thanks for watching. Have a nice day guys.